హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ సీడ్స్ని ఆముదం సీడ్స్ అంటారు. ఈ సీడ్స్ని యూజ్ చేసి క్యాస్ట్రల్ ఆయిల్ ఆముదాన్ని తయారు చేస్తారు. ఈ చెట్లు ఎక్కువగా రోడ్ సైడ్ మనకు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా రోడ్ సైడ్ వెళ్తూ ఉంటే ఈ చెట్లను అబ్జర్వ్ చేయండి. వీటి యొక్క ఆకులతో కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ సీడ్స్ని ఉపయోగించి ఆముదాన్ని ఎలా తయారు చేస్తారంటే, ఈ సీడ్స్ని ఎండలో బాగా ఎండబెడతారు. ఇవి ఎండాక పైన పీల్ తీసేస్తారు. అప్పుడు మనకు ఆముదం సీడ్స్ రెడీ అవుతాయి. ఈ ఆముదం సీడ్స్తో ఆముదాన్ని తయారు చేస్తారు. ఇవి పచ్చివి పీల్ ఆఫ్ చేస్తే ఇలా ఉంటాయి సీడ్స్. ఇవి ఎండాక కలర్ వేరే ఉంటాయి. ఇవి ఆముదం చెట్టు యొక్క ఆకులు. మనకి తలనొప్పి బాగా వచ్చినప్పుడు ఈ ఆకుల్ని తలపైన పెట్టి కవర్ చేసుకోవాలి ఏదో ఒక క్లాత్. అప్పుడు మన తలలో ఉన్న వేడంతా దిగిపోతుంది. ఈ విధంగా ఆముదం క్యాస్టర్ ఆయిల్ తయారు చేస్తారు. ఈ ఆముదంతో మన జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.